హాయ్ అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో హోమ్ మేడ్ hairdiy అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలో చూడండి. నాకు కూడా తలలో చాలా వైట్ హెయిర్ అయితే ఉంది లోపల. సో దానివల్ల నేను కెమికల్ ఫ్రీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో అయితే సెర్చ్ చేస్తుంటే ఇది నాకు ఈజీగా అనిపించింది. ఇదివరకు కూడా నేను వైట్ హెయిర్ కోసం ఏంటంటే హెన్నా పెట్టుకునేదాన్ని. అసలు ఇప్పుడు హెన్నా అయితే వెళ్ళటం లేదు అసలు. ఎక్కడైతే కలోంజీ సీడ్స్ని మార్చేసుకున్నాను, ఇలా మాడిపోయేలాగా పెనం మీద చేసుకొని. ఇదేంటంటే కోకోనట్ షెల్ అనమాట. కొబ్బరి చిప్పల్ని కాల్ చేసి వాటర్ జల్లితే బొగ్గులు అయిపోతాయి. ఈ రెండింటిని మిక్సీ పట్టాను. అసలు ఇదే మెరాకిల్గా ఈ పౌడరే ఎంత బ్లాక్గా ఉంటుందో. ఈ పౌడర్ని ఒక బాండీలో వేసి కొంచెం వాటర్ పోసేసి దాంట్లో గుంట కలగరాకు, అంటే వైట్ హెయిర్ రాకుండా ఉన్న వైట్ హెయిర్ని కొంచెం బ్లాక్ చేయడానికి, ఇంకా ఉసిరి పొడి, కొంచెం బీట్రూట్ జ్యూస్, లెమన్ జ్యూస్ వేసి 3 డేస్ ఇలా బాండీలోనే ఉంచేసాను నైట్లు. ఫోర్త్ డే పగల టైం తీసుకొని ఇలా కొంచెం వాటర్ కలిపి పెట్టేశాను, అంతేనండి. ఒక్కసారిగా అయితే వైట్ హెయిర్ బ్లాక్ అవ్వదు, కానీ పెడుతూ నెలకు ఒకసారి పెడుతూ ఉండాలంట.